హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు ఎంతో టేస్టీ అయిన butter chicken తయారు చేసి చూపిస్తాను. ఈ butter chicken చాలా సాఫ్ట్గా, క్రీమీ టెక్స్చర్తో టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ నాన్స్, రోటీ, చపాతీ, బటర్ నాన్స్లోకి అయితే సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేయండి. రెస్టారెంట్కు వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లోనే చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూద్దాము. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ తీసుకోండి. దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వరకు వేసుకోవాలి. ఫ్రెష్గా నూరుకున్నది వేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్టు. అలాగే ఒక స్పూను కారము, అలాగే ఒక కప్పు పెరుగు కూడా వేసుకొని అంతా ముక్కలకు పట్టే విధంగా మంచిగా ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. అంటే లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, షాజీరా ఉంటాయి కదా, వేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిగడ్డ అంటే ఇలా చిన్న పీసెస్లా చేసుకొని ఆనియన్ ముక్కలను కూడా అందులో వేసుకోవాలి. అలాగే దీంట్లోకి టమాటాలు అండి, 2 టమాటాలను చిన్న పీసెస్లా వేసుకొని వాటిని కూడా ఇందులోనే వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. త్వరగా ఫ్రై అవుతాయి, మంచిగా మగ్గుతాయి. అలా చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆనియన్స్ టమాటాలు సాఫ్ట్గా, అంటే ఈ ఆనియన్స్ మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి జీడిపప్పులు అండి, ఒక 5-6 జీడిపప్పులను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటంతా చల్లారిన తర్వాత దీన్ని ప్యూరీలాగా మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఇంకో కడాయి పెట్టుకొని వేడెక్కిన తర్వాత దీంట్లోకి బటర్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు బటర్ వేసుకోండి, లేదా 2 స్పూన్స్ అయినా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. లేదా ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు బటర్తో పాటు. ఇలా బటర్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి కొంచెం షాజీరా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. బటర్ అంతా చికెన్ ముక్కలకు పట్టే విధంగా ఇలా కలుపుకుంటూ ఒక 2-3 మినిట్స్ వరకు ఇలానే ఉడికించుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 7 మినిట్స్ వరకు ఈ కర్రీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి బటర్ అండి. మళ్ళీ ఒక స్పూన్ వరకు బటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక పావు వరకు ఆయిల్ కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి బగారా ఆకు, బగారా పువ్వు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము ఆనియన్ టమాటా ప్యూరీ ఉంది కదండి, పేస్ట్ చేసి పెట్టుకున్నది, దాన్ని వేసుకోవాలి. వేసుకొని దాంట్లోకి ఒక స్పూన్ వరకు కారము, సాల్టు వేసుకొని అంతా మంచిగా కలిసే విధంగా ప్యూరీలో మొత్తం ఈ మసాలా అంతా మంచిగా ఉడికించుకోవాలి. ఇలా అంతా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మూత తీసి దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, దాన్ని వేసుకోవాలి. మొత్తము వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక 1.5 స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మా ధనియాల పొడి అంతా మంచిగా కలిసే విధంగా అంతా కలిపి పెట్టుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా సపరేట్ అవుతుందండి. ఉడికిన తర్వాత దీంట్లోకి ఇలా క్రష్ చేసిన కసూరి మేతిని వేసుకొని అంతా మంచిగా కలుపుకోండి. అలాగే ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి బటర్ని కొంచెం వెయిట్ చేసి ఇలా యాడ్ చేసుకోవాలి. చివరిగా ఇలా చేసుకొని దీంట్లోకి చివరిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీ అయిన సాఫ్టీ క్రీమ్ టెక్స్చర్తో ఉన్న butter chicken అయితే రెడీగా ఉంది. చాలా బాగుంటుందండి. పుల్కాలోకి, రోటీ, చపాతీలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share and subscribe my channel Gayatri's Kitchen. Thank you for watching.